అల్పపీడన ప్రభావం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం నుంచి మొదలైన ఈ వానలు నేటికి కురుస్తూనే ఉన్నాయి. చినుకు చినుకుగా మొదలైన వర్షం తన ప్రభావాన్ని అంతకంతకు చూపిస్తోంది. ఈ వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్లోనూ ఈ ప్రభావం గట్టిగానే ఉంది. ఈ ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణలో విస్తారంగా వానలు కురుస్తున్నాయి. దీంతో గడిచిన ఇరవై నాలుగు గంటలుగా అనేక జిల్లాలలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ప్రధానంగా మంగళవారం సాయంత్రం నుంచి మొదలైన ఈ వర్షం రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసింది. ఈ వర్షం కారణంగా రాత్రి హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పూర్తిగా ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు. కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సేవలకు అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలోనే అలర్ట్ అయ్యారు అధికారులు. అయితే ఈ వర్ష ప్రభావం రానున్న మూడు రోజుల పాటు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇందులో భాగంగానే ఎల్లో అలర్ట్ను జారీ చేశారు అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణలలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇకపోతే తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే ఈ వర్షం ఈ జిల్లాలలోనే కాకుండా నిర్మల్, జగిత్యాల, హన్మకొండ, వరంగల్, పెద్దపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, ఖమ్మం, జనగాం, యాదాద్రి, సిద్దిపేట, సిరిసిల్ల, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట్, మేడ్చల్ జిల్లాలతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ తదితర జిల్లాలలో కురవనున్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఈ ప్రభావం ఏపీలో కూడా ఇలాగే కొనసాగే అవకాశం ఉందని, పలు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత వర్షాలు కురుస్తుండటంతో రైతులు, రైతు కూలీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.